ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో ఏడవ రోజు, ఏడవ పాసురాన్ని అనుసంధానం చేసుకొని పాసురార్థాన్ని భావిద్దాం. కీసు కీసెన్రెంగుం ఆనైచాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కెట్టిలయో పేయిపెణ్ణే కాసుం పిరప్పుం కలగలప్ప కైపేత్తు వాసనరంకుళల్ ఆయచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేట్టిలయో నాయగ పెண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలో రెంబావాయ్. ఏడవ పాసురంలో రెండవ గోపిక ఇంటికి మన godadevi గోపికలు వచ్చారు. వీళ్ళంతా తలుపు సందుల్లోంచి లోపలికి చూసినట్టున్నారు. లోపల నుంచి ఒక కాంతి పుంజం బయటకు వస్తుంది, ఒక తేజస్సు బయటకు వస్తుంది. ఆ లోపల ఉన్న యోగి భగవంతుణ్ణి తనలో అనుభూతి చెందుతున్నాడు. ఎవడైతే బ్రహ్మజ్ఞానాన్ని పొంది బ్రహ్మవేత్తగా మారతాడో, ఆ బ్రహ్మవిత్, బ్రహ్మని తెలుసుకున్నవాడు బ్రహ్మైవ భవతి అని బ్రహ్మ అవుతాడు. అంటే అవటం అంటే ఏంటి? ఏదో జీవుడే దేవుడు అవటం కాదు. అవటం అంటే జీవుడు తనలో దేవుణ్ణి ప్రకాశింప చేసుకొని దేవుడి వైభవాలను బయటికి వెలిగక్కేటువంటి ఒక ఆలంబన, ఒక దివ్య మంగళ విగ్రహం, నడిచే దేవాలయం అవుతాడు. దేవాలయంలో గుడి పైన ఉండేటువంటి ఆకృతి లోపలుండే స్వామికి ఎట్లా అయితే రక్షకంగా ఉంటుందో, జ్ఞాని కూడా భగవంతుణ్ణి తనలోనూ సర్వాత్మనా చూడగలిగితే ఆ భగవత్తేజం వీళ్ళలోంచి బయటకు వస్తుంది. జ్ఞానుల్లో మహానుభావుల్లో తేజస్సు రావడానికి కారణం అదే. మీరు ఎప్పుడైనా కొందరైనా మహాత్ములని మీరు దర్శిస్తే, సేవిస్తే వారి ముఖం చూస్తేనే ఒక దివ్య కాంతి అండి, అందులో ఒక దేదీప్యమానమైన తేజస్సు ఉంటుందండి. మీరు ఎప్పుడైనా పరమహంస పరివ్రాజకులు, ఉభయ వేదాంత ప్రవర్తకులైన మా ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు, ప్రపంచం మొత్తానికి చిన్నజీయర్ స్వామి, ఆయన చూడండి ఒక్కసారి ఎట్లా ఉంటారు ఆ మనిషి. పెద్ద కళ్ళు, కోటేరు నాసిక, దివ్యమైన వాక్ కంఠం, స్పష్టమైనటువంటి కంఠం, ఒక బంగారు వర్ణపు తేజస్సు. ఎన్ని వేల లక్షల మందిలో ఉన్న ఆయన అట్లా చమక్ చమక్మంటూ సుదర్శన చక్రంలా మెరిసిపోతూ ఉండే ఒక కాంతి. ఒక మహాత్ముడి హృదయంలో ఎంత సాధన ఉందో ఆయన దివ్యమంగళ విగ్రహం ద్వారా తేజం బయటికి వెలిగ్రక్కుతుందండి. మరి లైట్ పెడితే ఆ లైట్ పెట్టిన చోట ఆ కాంతి బయటకు వస్తుంది కదా, అట్లా ఆ బయట ఆచ్ఛాదన యొక్క నైర్మల్యాన్ని బట్టి కాంతి బయటకు వస్తుంది. ఈ లోపల ఉన్న ఈ రెండవ గోపిక మహా తేజస్శాలి, తేశముడయాయ్ అంటారన్నమాట. ఈరోజు గోపికను చూసి ఓ తేజస్శాలి అని పిలుస్తారు. అద్భుతమైనటువంటి ఒక తేజస్సు ఉంది ఈ వీళ్ళలో. తేశముడయాయ్ తిరవేలు, ఓ తేజస్శాలి తలుపు తెరవమ్మా అన్నారన్నమాట. ఆవిడ కొన్ని గుర్తులు చెబుతున్నారు. కీసు కీసు ఎండ్రు ఎంగుం ఆనైచాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయో పేయిపెణ్ణి. కీసు కీసుమంటూ భరద్వాజ పక్షులు చేసేటువంటి పెద్ద రవం మీకు వినపడలేదా అమ్మా, లేచిరా. కాసుం పిరప్పుం కలగలప్ప కైపేత్, చేతి కంకణములు మెడలో ఉండే ఆభరణములు అన్నీ గలగలంటుండగా లేచిరా అమ్మ. వాసరంకుళలా ఎచ్చియర్, జడలు వీడిపోతే జడల్లో ఉండేటువంటి పువ్వులు జారి వాటి పరిమళాలు చిందగా మత్తినాల్వో సేపడుత్త తైరరవం కెట్టిలయో, గోపికలంతా కరకంకణములు గల్లు గల్లు మనగా కుండలలో వారు పెరుగు చిరుకుతున్నారు కవములను పెట్టి, ఆ ధ్వనులు వినపడటం లేదా? తైరరవం కేట్టిలయో వినలేదా? లేచిరా అమ్మ. వచ్చి ఏం చేయాలి? నాయగ పెణ్బిళ్ళాయ్, ఓ నాయకురాలా, అసలు నువ్వు ముందు నిద్రలేచి మమ్మల్ని అందరినీ లేపి తీసుకెళ్తాన్న నాయకురాలివి కదా, నువ్వు లేచి రాకపోతే ఎట్లా, నువ్వు ఉండు ముందు అన్నారు. నారాయణన్మూర్తి, మనకిన్నాళ్ళు కంటికి కనబడని సకల పదార్థాలకి బయట ఉంటాట లోపలుంటాట. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటుంది వేదం. అట్లా అంతర్బహిర్వ్యాప్తి కలిగిన నారాయణుడు ఇన్ని రోజులకి మన కళ్ళకు కూడా కనబడేట ఒక మూర్తి అయ్యి, ఓ చిన్నారి కృష్ణుడై, ఓ అర్చారూపుడై మన ముంగిట సాక్షాత్కరించాడు కదా. కేశవనై పాడవం, కేశవా అని అతనిని నోరార పాడదాం. నీకేట్టే కిడత్తియో, అయినా సరే ఎందుకమ్మా తలుపు తెరవటం లేదు? తేశముడయాయ్ తెరవు, తేజశాలి తలుపు తెరువంటూ నాయకత్వ లక్షణం కలిగి ఉండటం జ్ఞానికి. అంటే మనం భగవద్గీతలో చెబుతాడు కృష్ణుడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అంటూ, శ్రేష్ఠుడైన మహానుభావులు ఏది ఆచరిస్తారో దాన్ని ప్రమాణం అనుకుని లోకం వెళుతుంది. అందుకే నాయకత్వ లక్షణం కలిగిన జ్ఞానిని ఈరోజు లేపుతూ నీవు ముందుండి మమ్మల్ని నడిపించు, నీవు మాకు మార్గదర్శకం కావాలని పిలిచారన్నమాట. బయటికి రమ్మనమన్నారు. అన్ని క్రియలని గోపికలు అంటే వాళ్ళు పువ్వులు తురుముకున్నా లేచి పెరుగులు చిలికినా అవన్నీ కృష్ణ సేవలుగా భావించారు. వాళ్ళు చేస్తున్న కర్మ భగవత్ సేవాభావంతో సాగింది తప్ప. అందుకే భగవద్గీత కృష్ణుడు చెప్తాడు, స్వకర్మణ తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. మనిషి ఏవేమో పనులు చేయక్కర్లా, తను చేసే పనినే తాను పూజిస్తే అది దైవారాధన అనుకుంటే. ఒకడేదో వాహనం నడపాలి, మరొకడేదో వాహనాన్ని కడగాలి, మరొకడు వండాలి, మరొకడు నలుగురికి పెట్టాలి. ఏవో ప్రపంచంలో బతుకు తెరువుకు ఒక్కొక్కడు ఒక్కొక్క పని చేస్తాడు, తప్పు లేదు. కానీ ఆ పనిని దేవుడి సేవ అనుకోగలిగితే, ఆ మానసిక స్థితి మనకు ఏర్పడితే చేసే తను ఎవడెవడికి ఏ ఏ కార్యం లిఖించబడిందో లేదా విధించబడిందో ఏర్పడిందో ఆ కార్యములను భగవద్భావనతో భగవదుపాసనగా భగవత్ సేవగా భావించగలిగితే అవి సిద్ధినిస్తాయి. ఆ దశకు చేరిన గోపికలు లోపల ఉండి ఈ పెరుగులు జరుగుతున్న వారు కృష్ణభావంతో ఉన్నారు. వాళ్ళంతా కూడా వాళ్ళు చేస్తున్న కృష్ణభావం చేస్తున్న ఆ చర్యల యొక్క శబ్దాలు వినపడలేదా అంటూ ఒక గుర్తు చెప్పి, భరద్వాజ పక్షులు కీచుకీచుమంటున్నాయి అంటూ ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పింది. భరద్వాజుడని ఒక మహర్షి అండి, ఆయనకి వేదం చదవాలి మొత్తం అనిపించిందట. ఓ 100 సంవత్సరాలు తపస్సు చేస్తూ వేదం చదివాడు ఆయన. తృప్తి తీరలా, వేదం అయిపోయింది అనిపించలా. తపస్సు చేశాడు, భగవంతుడు వచ్చాడు, ఏం కావాలయ్యా అంటే ఇంకొక 100 ఏళ్ల ఆయుష్ కావాలి. ఇంకో 100 ఇచ్చాడు. మళ్ళీ 100 ఏళ్ళు చదువుకున్నాడు ఆయన, తృప్తి తీరలా. మళ్ళీ అడిగాడు దేవుణ్ణి, ఏం కావాలి? ఇంకో 100 ఏళ్ళు ఆయుష్, మళ్ళీ 100 ఏళ్ళు. ఇట్లా 300 సంవత్సరాలు వేదాలన్నీ చదివినా తృప్తి తీరలా ఇంకా. అప్పుడు దేవుడు అన్నట్ట, ఒకసారి అటు చూడని ఒక 3 కొండలు చూపించాడు. 3 కొండల్లోంచి 3 గుప్పెళ్ళు మట్టి తీశాడు. ఏంటో తెలుసా ఆ 3 కొండలు? నువ్వు ఇంకా చదవాల్సిన వేదాలు. ఇప్పటిదాకా 300 సంవత్సరాలు చదివింది ఎంతో తెలుసా? ఈ 3 గుప్పెళ్ళు. సో చదువు అనేది, వేదం అనేది, జ్ఞానం అనేది అనంతా వైవేదాహ. వేదం అనంతం, అయిపోవటం లేదు, కానీ ఆయుష్ స్వల్పం. కనుక నువ్వు చదువుతానికి అంతమేం లేదయ్యా. ఇప్పటిదాకా చదివిన దాని సారాంశం ఏంటో ప్రపంచానికి చెప్పు చాలు. ఇంకా అధ్యయనం మానేసి ఆచరణ మొదలుపెట్టు. ఇప్పుడు దాకా చదివావు చదివావు తెలుసుకున్నావు కదా, ఆ తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెట్టి, ఆచరణలో పెట్టింది ఇతరులకు చెప్పు. నువ్వే పూర్తిగా చదవకుండా, నువ్వే తెలుసుకోకుండా, నీకే తెలియంది నువ్వు ఆచరించకుండా, నువ్వు ఆచరించంది ఇతరులకు రుద్ది బలవంతంగా చెప్పి సమాజాన్ని తప్పుదారి పట్టించకు నాయన. ఇప్పుడుండే చాలామందిలాగా చక్కగా చదివింది లోకానికి అందించమని చెప్పాడు ఆ మహాత్ముడికి భగవంతుడు. దాంతో ఆయన అద్భుతంగా ఆచరించి దానికి సారం 2 మాటలు చెప్పాడండి. చెప్పడం కాదు, ఆచరించాడండి ఆయన. ఆరాధనానాం సర్వేషాం విష్ణోరారాధనం పరం తస్మాత్ పరతరం ప్రోక్తం తదీయారాధనం నృప అని లోకానికి వేద సారమేంటో భరద్వాజుడనే మహర్షి అందించాడండి. అన్ని ఆరాధనలలో ఎన్ని రకాల పద్ధతులు శాస్త్రాలలో డిస్క్రైబ్ చేయబడి ఉన్నాయో, శృతులలో, స్మృతులలో, ఇతిహాసములలో, పురాణములలో, ఆగమములలో, శ్రేష్టములైన దివ్య ప్రబంధములలో, అట్లాగే అత్యంత శ్రేష్ఠులైన మహాత్ముల ఆచరణలలో ఎన్ని రకాల మార్గాలు అందుతున్నాయో, ఆరాధనలు అందుతున్నాయో, సర్వేషాం విష్ణోహు ఆరాధనం పరం, విష్ణువుని ఆరాధించటం పరమశ్రేష్టం, తస్మాత్ పరతరం ప్రోక్తం తదీయారాధనం నృప. దానికంటే కూడా గొప్పది ఒకటి ఉంది, ఆయన భక్తులు తదీయులు, ఆ విష్ణు భక్తులని పూజించటం అంతకంటే శ్రేష్టమైనది. కనుక ఆరాధనలన్నింటిలో విష్ణారాధన గొప్పదని ఒక ఆచార్యుడిగా చెప్పింది భరద్వాజుడనే మహర్షి చెప్పాడు. భగవంతుడైన కృష్ణుడు స్వయంగా చెప్పాడు భగవద్గీతలో, ఎవడైతే నన్ను శ్రద్ధతో భజిస్తాడో స మే యుక్తతమః, వాడు శ్రేష్ఠుడని నా అభిప్రాయం అని చెప్పాడు. విష్ణారాధన సర్వశ్రేష్టము శ్రేష్టతమమైతే ఆ విష్ణు భక్తుల పూజ ఇంకా గొప్పదని చెప్పి దాన్ని తాను ఆచరించడానికి రాముడు భగవంతుడు కనుక ఆయన్ని ముందుకు సాగనంపి ఆ రామభక్తుడైన భరతుడికి సేవలు అందించాడండి. తన తపశ్శక్తిని వాడి ఆ భరతుడికి ఎన్ని రకాల విందులు పెట్టాడో, తన తపశ్శక్తిని ఖర్చు చేసి ఆ భరతుడికి భరత పరివారానికి ఎన్నో సేవలు చేశాడు. తదీయారాధన గొప్పతనం చెప్పిన మహానుభావుడు ఆయన. అంటే భగవంతుడి కంటే భాగవత సేవ గొప్పదని చెప్పిన భరద్వాజ మహర్షిని సూచించే భరద్వాజ పక్షులు కూస్తున్నాయి కనుక భక్తులతో చేరటం కదా కర్తవ్యం ఆయన నేర్పించాడు. నువ్వు కూడా వచ్చి రామ్మ, వచ్చి మాతో చేరమంటూ లోపలి జ్ఞానిని, నాయకత్వ లక్షణాలు కలిగిన జ్ఞానిని, తేజస్వరూపురాలైనటువంటి జ్ఞానిని పిలిచారు. పిలిచి ఆవిడ దగ్గర చూస్తున్నారు, నారాయణుడు ఒక మూర్తి అయ్యాడు. ఇది ఆశ్చర్యం. అంతటా ఉండేవాడు మన కంటికి అందని వాడు ఒక రూపం ధరించి వచ్చాడు. ఇది అదృష్టం కదా, ఆయన్ని మనం సేవించుకోవాలి కదా. రామ్మ కేశవ అని ఆయనకు గొప్ప నామం ఉంది, గొప్ప కేశ సౌందర్యం కలిగిన వాడు ఆయన. కేసి అనే ఒక రాక్షసిని సంహరించిన వాడు. మనం కేశవ అంటే రాక్షస సంహారం వల్ల ఆ కేసి అనేటువంటి ఒక ప్రకృతి సంబంధం కలిగినటువంటి అసుర ప్రవృత్తిని ఎట్లా అణగార్చాడో మనకు అది దూరం అయిపోతుంది. ఆయన అద్భుత కేశ సౌందర్యాన్ని ఒకసారి మనం భావిస్తే మనలో గుణ సౌందర్యం పెరుగుతుంది. క అంటే బ్రహ్మ, ఈశా అంటే శివుడు. కా ఇతి బ్రహ్మణో నామ ఈశోహం సర్వదేహినాం ఆవాం తవాంగే సంభూతౌ తస్మాత్ కేశవనామవానని స్వయంగా పరమశివుడు హరివంశంలో కృష్ణ పరమాత్మతో చెప్తాడండి. పరమాత్మ కా అని బ్రహ్మని పిలుస్తారయ్యా, ఈశా అని నన్నంటారు, మే ఇద్దరం కలిసి నీ శరీరంలో ఒక మూల ఉంటాం. కా ప్లస్ ఈశా కేశవ అయింది కనుక నిన్ను కేశవుడు అంటారయ్యా అంటూ కీర్తిస్తాడే. అట్లా బ్రహ్మరుద్రాదులకు మూలమైనవాడు, బ్రహ్మరుద్రాదులకు ఆధారమైనవాడు, బ్రహ్మరుద్రాదులకు ఆలవాలమైన వాడు, కేశి సంహారకుడు, దివ్యకేశ సౌందర్యం కలవాడైన కేశవుడి యొక్క నామాన్ని మనం పాడితే కేశవా అని భగవద్గుణ అనుభూతిలో నీతో కలిసి పాడితే జన్మకది చరితార్థం అంటూ ఆ లోపల ఆవిడ్ని లేచి రామ్మ అన్నారు. ఆ తేజస్శాలి నాయకత్వ లక్షణాలు కలిగిన ఆ గోపిక ఈ కేశవ నామంతో నారాయణ మూర్తిమత్వంతో ఈ గోపికలు వచ్చి చేరింది. క్రమంగా తెలుసుకుంటూ మనం 8వ పాసురంలోకి అవగహిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.